Hi friends, welcome back to my channel. కమలా పళ్ళు తినడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈ సీజన్లో ఎక్కువగా కనిపించే పండ్లు కమలా ఫలాలు. కాలానికి తగినట్లే ఈ పండ్లు అనేక అనారోగ్యాల నుంచి దూరంగా ఉంచుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో వచ్చే జలుబు, జ్వరాలకు కమలా పండ్లు మంచి ఔషధం అని చెప్పవచ్చు. ఆస్తమా, బ్రాంకైటిస్, న్యూమోనియా వంటి సమస్యలతో బాధపడేవారు ఈ సీజన్లో కమలా పండ్లు తీసుకోవడం చాలా మంచిది. జలుబుతో ముక్కు మూసుకుపోయి బాధపడే పిల్లలకు కమలాలను తినిపించడం వల్ల ఉపశమనం లభిస్తుంది. కమలాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి జలుబు రాదు. కమలాల్లో ఉండే బీటా కెరోటిన్ శరీరంలోని కణాలు ఆరోగ్యంతో తొణికిసలాడేలా చేస్తుంది. గర్భస్థ శిశువు మెదడు ఆరోగ్యంగా చురుగ్గా ఉండేందుకు అవసరమైన ఫోలిక్ యాసిడ్ కమలాల్లో ఉంటుంది. కమలాల్లో ఉండే ఫోలేట్, పొటాషియం, మెగ్నీషియం వల్ల గుండె జబ్బులు అదుపులో ఉంటాయి. అధిక రక్తపోటు సమస్య తలెత్తకుండా ఉంటుంది. కమలా పండ్లల్లో ఉండే థయామిన్ పోషకం వల్ల ఆహారం కొవ్వుగా మారకుండా సంపూర్ణమైన శక్తిగా మారుతుంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు సమానంగా ఉంటాయి. B6 vitamin శరీరంలోని ప్రతి భాగానికి ఆక్సిజన్ను పుష్కలంగా అందజేస్తుంది. కమలా పండ్ల వల్ల తెల్ల రక్త కణాలు వృద్ధి చెంది వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో ఆస్తమా, వైరల్ ఇన్ఫెక్షన్ల సమస్య లేకుండా కమలాలు కాపాడతాయి. కమలాల వల్ల తగినంత కాల్షియం లభిస్తుంది. దీనివల్ల ఎముకలు బలోపేతమవుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కమలా పండు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ ట్యాప్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు.